బాలయ్య బాబు గారికి సంబంధించి ఇక నెక్స్ట్ రాబోతున్నటువంటి అఖండ 2కు సంబంధించినటువంటి షూటింగ్ ప్రెజెంట్ ఎక్కడ జరుగుతుంది అంటే ప్రయాగరాజ్, అదే మహాకుంభమేళా ఏదైతే జరుగుతూ ఉందో ప్రయాగరాజ్లో, అక్కడ లైవ్గా షూట్ చేయడానికి మన బోయపాటి గారు ఇనిషియేషన్ తీసుకొని అఖండ 2కు సంబంధించినటువంటి షెడ్యూల్ని అయితే అక్కడ ప్లాన్ చేసినట్టుగా తెలుస్తోంది. గత 2 రోజులుగా అక్కడ షూటింగ్ కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. సో అఖండ 2 మాత్రం నెక్స్ట్ లెవెల్ స్క్రిప్ట్తో పాన్ ఇండియా లెవెల్ స్క్రిప్ట్ని రెడీ చేసి బోయపాటి గారు బాలయ్య బాబు గారిని మొదటిసారి పాన్ ఇండియా లెవెల్లో ఆ మూవీని తీసుకురాబోతున్నారనమాట. బాలయ్య బాబు గారికి సంబంధించి నెక్స్ట్ లెవెల్ ఊపు క్రియేట్ చేస్తుంది అఖండ 2. బాలయ్య బాబు గారికి సంబంధించి అఖండ 2 ఒక మంచి స్క్రిప్ట్ అఖండ అనే ఒక మూవీ వచ్చింది కదా లాక్డౌన్ టైంలో, ఆ మూవీనే పాన్ ఇండియా లెవెల్లో వచ్చింటే నెక్స్ట్ లెవెల్ రచ్చ జరిగేది. అప్పుడు మిస్ అయ్యారు. ఈసారి షూర్ షాట్గా ప్రీ ప్లానెడ్గా అఖండ 2తో అఖండ తాండవం చేయబోతున్నారు పాన్ ఇండియా లెవెల్లో. సో ఈ సినిమాతో బాలయ్య బాబు గారు మొదటి 500 కోట్ల చిత్రాన్ని అందుకునే అవకాశం అయితే ఉందన్నమాట. సో చూద్దాం మరి బాక్స్ ఆఫీస్ వద్ద అఖండ 2కు సంబంధించి ఎలాంటి విధ్వంసం జరుగుతుందా అనేది. ఇంకా ప్రజెంట్ షూటింగ్ ఆరంభ దశలో ఉంది కాబట్టి ఇక అన్నీ అనుకున్నట్టు జరిగితే దసరా సందర్భంగా ఈ చిత్రం సెప్టెంబర్ 25వ తారీఖున విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. సో ప్రజెంట్ ఈ మూవీకి సంబంధించినటువంటి షూటింగ్ ప్రీ ప్లానెడ్గా పర్ఫెక్ట్ టైమింగ్తో జరుగుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది.